హాయ్ వివర్స్, రైతు సోదరులందరికీ శుభ సాయంత్రం అండి. ఈరోజు అనేసి మేము ఇక్కడ రాళ్ళ ఏ ఊరు అనేది రా రాగిమందొడ్డి అనే గ్రామంలో చెక్కింగ్ రావడం జరిగింది.
రాయమందొడ్డి రాయమందొడ్డి సార్.
అయితే మన రైతు అనేది ఇక్కడ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది మన పొలానికి అనేది వాడడం జరిగింది. దాంతోపాటు రసాయన మందులు కూడా వాడారు. బట్ ఏంటంటే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది ఏం పని చేసినా రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్, నా పేరు నరసన్న సార్.
అన్న మీ పేరన్నా? నర్సప్ప గారు. నర్సన్న గారు, ఏ ఊరు అండి ఇది?
రాయమందొడ్డి సార్.
రాగిమందొడ్డి కదా. ఇప్పుడు ఈరోజు తారీఖు వచ్చేసి మనకు ఇరవై నాలుగో తారీఖు జూన్ మనకు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇప్పుడు మన ప్రొడక్ట్లు మీరు ఇప్పుడు దాదాపు ఎన్ని ఒక నాలుగు సార్లు కొట్టినారన్న మన చేనుకి?
ఓ ఐదారు సార్లు కొట్టినాం సార్.
ఐదు సార్లు కొట్టినారు కదా. మనకు కొట్టిన తర్వాత మన తోటలో ఏం మార్పు గమనించినారు మీరు?
గ్రోతింగ్ బాగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ అయింది సార్.
ఓకే,
చెట్టు అనేది బాగుంది, ఏం పర్లేదు, బాగా వస్తుంది.
చెట్టు గ్రోతింగ్ చాలా బాగా వస్తుంది. అదేవిధంగా వైరస్ ఎట్లా ఉన్నాయండి?
వైరస్ వచ్చిన కాటికి స్టాప్ అయింది మామూలుగా. ఇంకా చెట్టు అయితే బాగుంది సార్, స్ప్రెడ్డింగ్ కావటం లేదు.
వైరస్ కూడా మనకి ఎక్కడ స్ప్రెడ్డింగ్ కావడం లేదు కదా. ఓకే,
వచ్చిన కాటికి ఆటికి స్టాప్ చేస్తుంది సార్ వైరస్.
ఏం వెరైటీ ఇది మనది?
కోహినూర్ deluxe sir.
Kohinoor deluxe కదా. ఓకే, సేన్ అయితే అంతా కూడా ఆరోగ్యంగా ఉంది కదన్నా?
బాగుంది సార్.
కింద కాయ కానీ.
ఒకసారి ఇలా చూపించండి సార్, ఇలా ఇవ్వండి సార్. ఇవ్వండి. ఇక్కడ రైతులు గమనించినట్లయితే ఒకసారి ఇలా చూపించాను. మొక్కలు అనేది మనకు ఇట్లా చాలా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా వస్తున్నాయి. క్రాప్ సెట్టింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది కదా.
క్రాప్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది సార్, నీట్గా వస్తుంది.
మనకు కాయ షైనింగ్ కానీ కాయ నాణ్యత కానీ క్వాలిటీ కానీ చాలా నీట్గా వస్తుంది. క్రాప్ సెట్టింగ్ కూడా చాలా అద్భుతంగా సెట్ అవుతుంది మనకు కదా.
బాగా వస్తుంది.
ఇక్కడ రైతులంతా గమనించగలరండి. అదేవిధంగా మనకు చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా ఉంది కదన్నా.
బాగుంది సార్, ఆరోగ్యం
మనకు పైన ముడతలు లేకుండా చెట్టు కూడా చాలా ఆరోగ్యంగా చాలా నీట్గా చాలా అద్భుతంగా క్రాప్ సెట్టింగ్ కూడా చాలా బాగుంటుంది కదా.
బాగుండదు సార్. చెట్టు అయితే నీట్గా అయితే ఉన్నది.
సేను కూడా నలుపుదనం బాగుందిలేండి.
నలుపున్నా సార్, బాగుండదు నలుపుండదు.
సేను కూడా ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనం గ్రోతింగ్ విషయంలో కానీ చెట్టు ఆరోగ్యంగా ఉండే విషయంలో కానీ చాలా అద్భుతంగా చాలా నీట్గా వస్తుంది కనుక ఇక్కడ సేను అంతా కూడా రైతులు గమనించగలరు. ఒకే రేంజ్లో చాలా అద్భుతంగా అనేది సేను అంతా ఇక్కడ మనకు కనబడుతుంది కనుక రైతు సోదరులు అనేది మీకు తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకుంటే ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. ఇప్పుడు మీరు ఆరు స్ప్రేయింగ్లు అయిపోయింది కదన్నా?
ఆరు పైన అయిపోయింది సార్.
ఆరు స్ప్రేయింగ్లు కంప్లీట్ చేసినారు.
ఆరు ఏడు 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 కట్టు కొట్టింటాం కంపల్సరీ.
ఓకే, మొదటి స్ప్రేయింగ్ నుండి వాడుతున్నారా?
మొదటి స్ప్రే నుంచి వాడుతున్నాం.
వాడుతున్నారు. ఓకే ఓకే ఓకే, మీకైతే ఇంప్రూవ్మెంట్ బాగుంది కదా.
ఇంప్రూవ్మెంట్ బాగుండదు సార్.
మీకు ఇప్పటివరకు కొట్టిన ప్రోడక్ట్లో మంచి ప్రోడక్ట్ ఏమనిపించింది మీకు?
రాజారాణి సార్ మంచి ప్రోడక్ట్.
రాజారాణి బాగా అనిపించింది కదా. ఎట్లా ఏం పని చేస్తుంది రాజారాణి?
నల్లికి, పురుగుకి, దోమకి మొత్తం పోతుంది సార్. గ్రోత్ బాగా వస్తుంది.
గ్రోతింగ్ బాగా వస్తుంది. Okay okay. ఇంకా తర్వాత సెకండ్ కాంబినేషన్ ఏం బాగుంది మీకు?
సెకండ్ కాంబినేషన్ కట్టప్ప జట్టక
కట్టప్ప కట్టప్ప జట్కా బాగా పనిచేస్తుంది కదా.
బాగా పనిచేస్తుంది సార్.
క్యాప్చర్
క్యాప్ సార్, క్రాప్ సెట్టింగ్కి
క్రాప్ సెట్టింగ్ మన ఫ్లవరింగ్ కానీ క్రాప్ సెట్టింగ్ కానీ చాలా అద్భుతంగా అవుతుంది కదా కొట్టినాక.
బాగా వస్తుంది సార్.
ఓకే అండి.
ఓకే అండి, మళ్ళీ వేరే రైతులకు మీ సలహా ఏంది? మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుకోవచ్చా రైతులందరూ?
వాడుకోవచ్చు సార్, వేరే వాళ్ళు వాడుకోవచ్చు.
ఓకే ఓకే అండి. మళ్ళీ నెక్స్ట్ అనేది మన చేనులో అనేది ఏంటంటే మీరు భూమిలో అనేది పోషకాలు చాలా బలంగా మీరు వేయాల్సి వస్తుంది. సిఎంఎస్ అనేసి అవి, దాంతోపాటు వచ్చేసి మీరు అగ్రి హోమి గ్రానల్స్, అదేవిధంగా వచ్చేసి సిఎన్, ఇవి కొద్దిగా మన భూమిలో అనేది వేసుకుంటే మనకు ఐరన్ తెగులు అట్లాంటివి రాకుండా చేను నలుపుదనం బాగుంటుంది.
సరే
ఈ పోషకాలన్నీ మీరు బలంగా అందించుకుంటే చేను కూడా మనకు కంట్రోల్ ఉంటుంది కనుక దీన్ని కూడా మీరు కొద్దిగా గుర్తుపెట్టుకోవాలి, సరేనా?
సరే సర్లే సార్,
రైట్ అండి, ఓకే, thank you అన్న.
Thanks.